నమస్తే, welcome to NHTV. పాకిస్తాన్కి అవమానం ఎదురైంది మలేషియాలో. గతంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ప్రయత్నం చేసింది, ఇరాన్లో కూడా ప్రయత్నం చేసింది, భారత్కి వ్యతిరేకంగా భారత్ని దోషిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసింది, ఆపరేషన్ సింధూర్ని తప్పుపెట్టేటువంటి ప్రయత్నం చేసింది. కానీ గతంలో లాగా పరిస్థితి లేదు. ఇస్లామిక్ కంట్రీస్లోనే పాకిస్తాన్కి చెంప మీద కొట్టినట్టుగా సమాధానం వస్తోంది. తాజాగా మలేషియాలో కూడా అదే జరిగింది. మన ఎంపీల బృందం, భారత ఎంపీల బృందం తాజాగా మలేషియాలో పర్యటించారు. అక్కడ ప్రతి దేశంలో జరిగినట్టుగానే ఆపరేషన్ సింధూర్ని ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది, pakistan యొక్క వక్రబుద్ధిని, ఉగ్రవాదాన్ని ఏ విధంగా pakistan దగ్గరుండి ప్రోత్సహిస్తోంది, ఏ విధంగా ఫండింగ్ చేస్తోంది అనేటువంటి విషయాలను ప్రపంచ దేశాలకు ఈ మన ఎంపీల బృందం ప్రతి దేశానికి వెళ్ళి వివరించడం జరుగుతుంది. ఈ వివరించేటువంటి క్రమంలో malaysia కూడా వెళ్ళడం జరిగింది. సంజయ్ ఝా ఎంపీ, ఆయన నేతృత్వంలో కొంతమంది ఎంపీలు అక్కడ పర్యటించారు. అయితే ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ క్యాన్సిల్ చేయండి, మనము ఒకటి, pakistan ముస్లిం కంట్రీ, అలాగే మీది కూడా ముస్లిం కంట్రీ కాబట్టి భారత్ మనం తిప్పికొట్టాలనేటువంటి ఒక నెరేటివ్, ఒక ఫాల్స్ నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం pakistan చేసింది. ముస్లిం కంట్రీస్కి వెళ్ళి ఏదో సానుభూతిని పొందేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ చాలా చోట్ల పాకిస్తాన్కి ఎదురుదెబ్బ తగులుతోంది. మలేషియాలో కూడా అదే జరిగింది. కేవలం టర్కీ, అజర్బైజాన్ మాత్రమే కాస్త సానుకూలంగా స్పందిస్తున్నాయి పాకిస్తాన్కి. అసలు మలేషియాలో ఏం జరిగింది? ఈ బ్రదర్హుడ్, ఇస్లామిక్ బ్రదర్హుడ్ అనేటువంటి కాన్సెప్ట్తో ఈ కార్డుని, ఇస్లాం అనేటువంటి కార్డుని pakistan ప్రయోగించే ప్రయత్నం చేస్తోంది. గతంలో వరకు అది సక్సెస్ అయింది గతంలో, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఇది ఎందుకు ఫెయిల్ అవుతోంది? వచ్చినటువంటి మార్పు ఏంటి ఇస్లామిక్ కంట్రీస్లో కూడా? Let's talk about it. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
సో ముందుగా malaysia గురించి మాట్లాడుకుందాం సార్. అసలు మలేషియాలో pakistan ఏం ప్రయత్నం చేసింది? కొన్ని ప్రపోజల్స్ పెట్టినట్టుగా ఉంది. ఐక్యరాజ్య సమితిలో కశ్మీర్ విషయంలో మీరు మద్దతుగా నిలబడాలి, అలాగే వచ్చినటువంటి ఎంపీలకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, ప్రోగ్రామ్స్ మొత్తం క్యాన్సిల్ చేయాలి. వీళ్ళు పెట్టినటువంటి ఏ ఒక్క ప్రపోజల్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా లేదు, రిజెక్టెడ్ రిజెక్టెడ్ అని కొట్టినట్టుగా ఉన్నారు. సో మీ రెస్పాన్స్ ఏంటి సార్?
అవును. ముందుగా NHTV ప్రేక్షకులకు నమస్కారం. మనకు ఏదైతే ఈ ఏప్రిల్లో జరిగిన అటాక్ తర్వాత అండ్ May 7th to 10th వరకు ఇండియా చేసిన ఆపరేషన్ సింధూర్, యాక్టివిటీ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఒక 51 మెంబర్స్ ఎంపీస్, అది కూడా అందులోనూ అన్ని పార్టీస్ డెలిగేషన్, అపోజిషన్ పార్టీలు, ఎన్డీఏ అండ్ ఇండియా అలయన్స్ అన్ని పార్టీల నుంచి ఒక గ్రూప్, ఒక 7 గ్రూప్స్ తయారు చేసింది రాజు గారు.
అవును అవును అవును
మనందరికి తెలిసిన విషయాలే. ఆ 7 గ్రూప్స్లో మీరు అన్నట్టుగా జేడీయూ ఎంపీ అయినటువంటి సంజయ్ ఝా గారి యొక్క ఆధ్వర్యంలో ఒక గ్రూపు కొన్ని ఏషియన్ కంట్రీస్ని విజిట్ చేసి అక్కడ ఇండియన్ గవర్నమెంట్ యొక్క స్టాండ్ ఏంటి, అసలు ఈ ఆపరేషన్ సింధూర్ ఎందువలన చేయాల్సి వచ్చింది, అండ్ అందులోనూ pakistan చేస్తున్న ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజం అనుకోండి, అండ్ చేస్తున్న అనేక ఆకృత్యాలు, అది జమ్మూ కాశ్మీర్లో అయినా సరే, త్రూ అవుట్ the India అయినా సరే, అవి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అనుకోండి, ఇంకా అనేక రకాలుగా ఇండియన్ సిస్టమ్స్ని స్క్రబుల్ చేయడానికి అనేక రకాలుగా పనులు చేస్తూ ఉన్నారు.
అవును
ఇట్లాంటివి చాలానే జరుగుతూ ఉన్నాయి. అండ్ వీటి యొక్క pakistan యొక్క యాక్చువల్ తన నిజ స్వరూపాన్ని ప్రపంచానికి చెప్పాలి. అండ్ ఇండియా యొక్క స్టాండ్ క్లియర్గా అసలు చాలా మందికి ఏంటి అంటే కాశ్మీర్ కానీ, ఇండియా pakistan యొక్క ఈ రిలేషన్షిప్ కానీ, దీంట్లో అసలు జరుగుతున్న విషయాలు కానీ చాలా దేశాలకి, చాలా దేశాలలో ఉన్న ప్రతినిధులకి, అక్కడ ప్రతినిధులకే కాదండి, అక్కడ ఉన్న ఎంపీస్కి, మీడియా హౌసెస్కి, వీళ్ళకి కూడా ఒక నిజమైన క్లారిటీ లేదు. మొన్న మనం రీసెంట్గా కూడా స్కై న్యూస్లో, యూకేలో ఒక స్కై న్యూస్లో మాట్లాడుతున్నప్పుడు ఆ రిపోర్టరు వెరీ క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, మీరు ఈ కాశ్మీర్ గురించి అంటారు ఏంటో అంటారు కానీ మనం ఏమున్నా కానీ వెస్ట్రన్ మీడియాలో వచ్చే కొన్ని న్యూస్ గురించి మేము చదివి దీని గురించి అర్థం చేసుకోవడమే తప్పితే ఎక్కడా కూడా అసలు మాకు క్లారిటీ లేదు. ఇందులోనూ పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇండియా నుంచి ఐదర్ బ్యూరోక్రాట్స్ అనుకోండి, పొలిటీషియన్స్ అనుకోండి, గ్లోబల్ ప్లాట్ఫామ్స్ పైన వెళ్ళి ఈ ఇష్యూని ప్రాపర్గా మాట్లాడిన సిచ్యువేషన్స్ చాలా తక్కువ ఉన్నాయి.
అవును
మనకు మోస్ట్గా తెలిసింది వెస్ట్రన్ మీడియా కొన్ని యాంటీ ఇండియా మీడియా హౌసెస్ పెద్దవి ఉన్నాయి, వాళ్ళే ఈ న్యూస్ కవరేజ్ చేస్తారు. And most of the time కూడా అసలు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. సో దీన్ని కౌంటర్ చేయడం కోసము నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఈ 7 డెలిగేషన్స్ ని ఆల్మోస్ట్ ఒక 32 క్యాపిటల్స్ కి పంపించారండి.
అవును
అయితే malaysiaకి ఈరోజు వెళ్ళాల్సిన డెలిగేషన్ వెళ్లే ముందు ఆల్మోస్ట్ వాళ్ళకి అక్కడ ఒక 10 ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి.
అవును programmes.
అంటే different Different activities, almost ఒక 10 యాక్టివిటీస్ ఈరోజు స్కెడ్యూల్ అయి ఉన్నాయి. pakistan తన యొక్క అంటే తన వంకర బుద్ధి అనుకోండి, లేదు అంటే తను చేసే ఈ పిచ్చి పనులలో భాగంగా ఈరోజు ఆ మలేషియన్ గవర్నమెంట్ అప్రోచ్ అయ్యి ప్రైమరీగా వీళ్ళు అడిగింది ఏంటి అంటే, మేము మన ఇద్దరము Islamic countries, we are Muslim brotherhood. సరే, ఇంతకుముందు ముస్లిం బ్రదర్హుడ్ అనేది పెద్ద కాన్సెప్ట్ ఉండేది, ఇప్పుడు దాని అంత ప్రాచుర్యంలో లేదు.
అవును
కానీ మనమంతా ఇస్లామిక్ కంట్రీస్, మీరు మనందరం కూడా కోఆపరేట్ చేసుకోవాలి. సో కాబట్టి ఇండియా డెలిగేషన్ ఫిక్స్ చేసిన ఆ 10 ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేసి ఇండియన్ డెలిగేషన్ని ఎవరు కలవకుండా రిటర్న్ పంపించేసేయండి. అది కూడా ఎంత దుర్మార్గంగా అంటే రాజుగారు, ఇండియా డెలిగేషన్ మరి ఆ కంట్రీకి పోక ముందుకు ఇవన్నీ ఫిక్స్ చేయడానికి ముందు వాళ్ళని అప్రోచ్ అయ్యి క్యాన్సిల్ చేపించలేదు. ఏం చేశారు, ఇండియా డెలిగేషన్ అంతా కంట్రీస్కి వెళ్ళేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఇట్లాంటి ప్రపోజల్స్ అనేది చేశారు. ఎందుకు అంటే ఒక రకంగా ఇండియన్ డెలిగేషన్ ని
అవమానించడానికి,
పెద్ద ఎత్తున అవమానపరచడానికి కోసం. ఎగ్జాక్ట్ గా ఏంటి అంటే అక్కడి వరకు పోయారు, పోయిన తర్వాత వీళ్ళ ఫేస్ల పైన దర్వాజా వేసేసారు, వీళ్ళని దగ్గరికి రానివ్వలేదు, వాళ్ళు వద్దన్నా కానీ ఈ డెలిగేషన్ అంతా ఈ కంట్రీస్ లో పోతా ఉంది అని ఒక రకమైన ఒక నెగటివ్ నెరేటివ్ ఒకటి క్రియేట్ చేసి ఇండియా ఒక డెలిగేషన్ యొక్క పరువు తీయాలని చెప్పేసి ఒక పెద్ద కుట్ర చేసి దానిలో భాగంగా malaysia ని అప్రోచ్ అయ్యారు.
కానీ malaysia ఇప్పుడు ఈ కార్డు ఏదైతే ఇది ఈ ఇస్లాం కార్డు లేదా ముస్లిం బ్రదర్హుడ్ అనేటువంటి ఒక కార్డుని ప్రయోగించడానికి pakistan ప్రయత్నం చేసిందో అది బెడిసికొట్టింది. బట్ malaysia భారత్ వైపు ఉండడానికి మొగ్గు చూపడానికి pakistan అభ్యర్థి ఏదైతే కోరిందో దాన్ని రిజెక్ట్ చేయడానికి బలమైనటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా? ట్రేడ్ రిలేషన్స్ కానీ లేకపోతే ఏమైనా ఉన్నాయా?
రాజు గారు, ఇప్పుడు ఫస్ట్ అసలు pakistan ని ఎందుకు ఎంటర్టైన్ చేయట్లేదో చూద్దాం ఒకసారి. మేజర్గా ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఇంత ముందుకు ఒక ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఒకటి సెటప్ చేసుకోవాలని, వీటిని అన్నిటిని చేయాలని చెప్పేసి చాలా వర్క్ జరిగింది అండ్ ఇంకా కంటిన్యూ కూడా జరుగుతూనే ఉంది అది. కానీ ఎప్పుడైతే pakistan ఇస్లాంకి ఒక టార్చ్ బేరర్గా, ఇదొక హోలీ ల్యాండ్గా ఏర్పడిన pakistan గత 70-75 సంవత్సరాలు తన జర్నీ చూస్తే ఏమవుతుందంటే రాజుగారు, ఇంటర్నల్గా ఇస్లాం కోసం చేసే పనులే కాకుండా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ వల్ల ఓన్లీ pakistan ఏ కాదు, మిగతా దేశాలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాయి. ఎప్పుడైతే ఉసామా బిన్ లాడెన్ pakistan లో దొరకడము అదొక పెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అంతకుముందుకు చాలా దేశాలు కూడా అసలు pakistan ఇట్లా చేస్తుందంటే నమ్మలేదు. కానీ ఎప్పుడైతే యునైటెడ్ నేషన్స్ అంటే వాళ్ళందరూ కూడా ఈ టెర్రరిస్టులు అని చెప్పేసేసి లిస్ట్ చేసిన వ్యక్తులు pakistan లో ఫ్రీగా తిరగడము, మీడియాలో కనపడడము, పబ్లిక్ ర్యాలీస్ తీయడము, అండ్ అక్కడ పెంచి పోషిస్తున్న టెర్రరిస్ట్ గ్రూప్లు not only in Pakistan, various other కంట్రీస్లలో కూడా ఐదర్ డైరెక్ట్గా జనాలను చంపడమే కాకుండా చాలా రకాలుగా ఫైనాన్షియల్ యాక్టివిటీస్, ఫైనాన్షియల్ క్రైమ్స్ అనేక రకాలుగా ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు. దీనివల్ల not only western countries, ఇండియానే కాదు, కొన్ని ఇస్లామిక్ కంట్రీస్ కూడా ఇబ్బందులు పడుతున్నాయి. వీటితో pakistan తో సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఒక రకమైన చెడ్డ పేరు వస్తుంది అనేది క్లియర్ కట్గా జనాలకు అర్థమైపోయిందండి.
అదొకటి, అది pakistan సైడ్ నుంచి. రెండోది, malaysia లాంటి కంట్రీ ఇండియా తోటి వాళ్ళకి ట్రేడ్ రిలేషన్షిప్స్ చాలా మంచిగా ఉన్నాయి.
అవును.
అదొకటే కాకుండా మనము malaysia కలిపి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజెస్ చేస్తాం.
అవును.
అండ్ మనకి డిఫెన్స్ కోఆపరేషన్ ఉంది. అండ్ టూరిజం వైజ్ తీసుకున్నాం, అండ్ మలేషియన్ యొక్క ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ వైజ్ చూసుకున్నాం, అనేక రకాలుగా మలేషియాకి ఇండియా పైన చాలా డిపెండెన్సీ ఉంది.
అవును.
అదొకటి కాకుండా ఈరోజు సోషియో పొలిటికల్ అనుకోండి, లేకుంటే గ్లోబల్ ఆర్డర్ పరంగా చూసుకున్నా కానీ అమెరికాలో ఇంతకుముందులాగా ఒక పెద్ద బ్రదర్ అన్న, ఒక పెద్దన్న అన్న సిస్టంలో నుంచి బయటకు వచ్చేస్తా ఉంది.
అవును.
ఇప్పుడు ఈ సెంట్రల్ పవర్ ఏదైతే ఉందో అది స్లోగా స్లోగా ఏమైపోతుందంటే రాజు గారు, డైల్యూట్ అయిపోయి రీజనల్గా చిన్న చిన్న పవర్ సెంటర్స్ ఏర్పడుతున్నాయి. అందుకే ఎట్లుంటుండే కోల్డ్ వార్ టైంలో ఒక సైడ్ రష్యా, ఇంకో సైడ్ అమెరికా, ఇద్దరే అంతే. ఏమున్నా రెండే గ్రూపులు ఉంటుండే. ఈ రెండు గ్రూపుల మధ్యనే ఎవరో ఒక సైడ్ అలైన్ అయిపోయి నడిచేది.
కరెక్ట్.
కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. నాన్ అలైన్మెంట్కి వచ్చేసినాయి నేషన్స్ అన్ని కూడా. అన్ని చిన్న చిన్న పవర్ సెంటర్స్ ఏర్పడుతున్నాయి. ఏషియాలో మీరు అవునన్నా కాదన్నా చైనా ఒక పవర్ సెంటరే, కాదని అనలేము. కానీ ఆ పవర్ సెంటర్కి వెరీ లిమిటెడ్ ఉన్నది. ఎందుకంటే డెమోక్రసీ కాదు, అట్రాసిటీస్, వాళ్ళతోటి బిజినెస్ చేసినా ఎటువంటి చేసినా కానీ ప్రతి ఒక్క కంట్రీ ఇబ్బందులు పడిందే తప్పితే ఎక్కడ కూడా వాళ్ళతోటి ఫేర్ రిలేషన్షిప్స్ ఉన్న కంట్రీస్ చాలా తక్కువ ఉంటాయి దేశాలు.
అవును.
కానీ ఇండియాతోటి అలా కాదు. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరు మాట్లాడే వర్డ్ ఏంటి అంటే భారత్, ఇండియా అనేది రైజింగ్ పవర్.
అవును.
మీరు నచ్చినా నచ్చకపోయినా నెక్స్ట్ 20, 30, 50 ఇయర్స్ పాటు India will be global power. మనమే సెంట్రల్ పవర్, మొత్తానికి మనమే చేస్తామని నేను చెప్పట్లేదు, but we are the force to reckon with. అంటే మనతో పాటు మన గ్లోబల్ స్టేజ్ పైన మన మాటకి రేపొద్దున చైనాకి ఎంత వాల్యూ ఉంటుందో India will be equally or even more powerful.
ఒక విలువ ఉంటుంది.
So కాబట్టి ఈ రోజు ఏ కంట్రీ కూడా ఇండియా తోటి హెడ్ ఆన్ పెట్టుకోవడానికి ఎవరు ఇష్టపడట్లేదు, అంటే డైరెక్ట్గా వెళ్ళి ఇబ్బందులు పడడానికి.
అవును.
ఓన్లీ ఎక్సెప్షన్ ఏంటి అంటే ఎస్పెషల్లీ pakistan విషయంలో టర్కీ ఇండియా తోటి మిగతా విషయాలలో బాగానే ఉంటుంది, కానీ పాకిస్తాన్కి వచ్చే వరకెల్లా టర్కీ ఒకటి, మీరు అన్నట్టుగా అజర్బైజాన్, ఈ రెండు కంట్రీసే ఈ విషయంలో కంప్లీట్ గా pakistan సైడ్ తీసుకున్నాయి.
అజర్బైజాన్. అవును.
ఇక మిగతా ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ తీసుకుంటే, అదే మీరు ఖతార్ అయినా, సౌదీ అరేబియా అయినా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అయినా, అబుదాబి అయినా, మీరు ఏమన్నా ఈ మొత్తం ఇస్లామిక్ కంట్రీస్ తీసుకోండి. ఇంత ముందుకు ఇవన్నీ కంట్రీస్ కూడా ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ లో ఉన్న కంట్రీసే, పాకిస్తాన్కి ప్రాపర్ గా సపోర్ట్ చేసిన కంట్రీసే.
అవును.
కానీ ఈరోజు వాళ్ళు డైరెక్ట్ గా పాకిస్తాన్ని అపోజ్ చేయకపోయినా ఇండియాకి సాలిడారిటీ అయితే, అంటే ఇండియాని ఇది జరిగింది తప్పు, పాకిస్తాన్ ఇలా చేయకుండా ఉండాల్సింది, ఆర్ మేము చేస్తున్న విషయాన్ని కండెమ్ చేస్తామని చెప్పేసి కండెమ్ చేసే స్థాయికి అయితే వచ్చాయి. సరే, ముస్లిం కంట్రీస్, కొన్ని ముస్లిం కంట్రీస్ కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాకిస్తాన్ని అపోజ్ చేసేంత ఇంకా ఆ స్థాయికి రాలేదు. కానీ ఆ స్థాయికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మన పైనే ఉందండి. అందులో భాగమే ఈ 7 delegations all over the country. కొంత టైం పడుతుంది, ఇది కూడా మనం కూడా రిలేషన్షిప్స్ అన్ని పెంచాలి అంటే కూడా.
అవును అవును,
సో కాబట్టి ఈ రోజు ఏ కంట్రీ కూడా ఇండియా తోటి హెడ్ ఆన్ గా పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు అంటే రెండు విషయాలు.
సిద్ధంగా లేదు.
ఒకటి, మనం గ్లోబల్ పవర్కి ఎదుగుతున్నాం అన్నది ఒకటి. రెండోది, ధర్మం మన వైపు ఉంది రాజుగారు, న్యాయం మన వైపు ఉంది. ఇంత ముందుకు చాలా మటుకు మిస్ఇన్ఫర్మేషన్ గ్లోబల్ మీడియాలో ఉండేది. కానీ ఈరోజు ఐదర్ సోషల్ మీడియా అనుకోండి, ఇండియా ప్రజెన్స్ అక్రాస్ the గ్లోబే అనుకోండి, ఈవెన్ నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత 11 సంవత్సరాలలో మన గ్లోబల్ అవుట్ రీచ్ అంటే ప్రపంచ దేశాలను కలవడము, వాళ్ళతో పాటు సత్సంబంధాలు పెట్టుకోవడము, అండ్ ఏ జరిగినా కూడా మనం వాళ్ళకి తెలియజేయడము, వాళ్ళది ఏదైనా జరిగినప్పుడు కూడా మనం ఫోన్ చేసి ఎంక్వైరీ చేయడము, ఆ బయలాటరల్ రిలేషన్షిప్ అనేది ఉంటుంది చూసారా ఇద్దరికి. సత్సంబంధాలని కొనసాగించడంలో భారతదేశము అండ్ ఎస్పెషల్ ఇండియన్ గవర్నమెంట్, అందులోనూ నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వెరీ సక్సెస్ఫుల్ అయిందనే చెప్పాలి. మనం మొన్న ఈ ఇన్సిడెంట్ జరగగానే జయశంకర్ గారు ప్రతి ఒక్క కంట్రీకి కాల్ చేసి అసలు బాబు ఇది జరిగింది, ఇలా మేము ఈ ఆపరేషన్ కండక్ట్ చేస్తున్నాము, దీనివల్ల ఇది జరిగింది అని చెప్పేసి మాక్సిమం కంట్రీస్కి ఇప్పుడు ఏదైతే డెలిగేషన్స్ వెళ్తున్నాయో వీళ్ళకి అండ్ కొన్ని ఈవెన్ మనం వెళ్ళని కంట్రీస్కి కూడా వాళ్ళు కాల్ చేసి మాట్లాడడం జరిగింది.
అవును అవును
దీనివల్ల ఏం జరిగిందంటే అసలు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ మనమే ఇస్తున్నప్పుడు వాళ్ళు కూడా కొద్దిగా కనుక్కోవడానికి ట్రై చేస్తారు కదా.
అవును,
అట్లా జరగడం వల్ల ఏమైతుందంటే మనము మన యొక్క ఫ్రెండ్స్ యొక్క గ్రూప్ని, అంటే మన యొక్క వెల్ విషర్స్ యొక్క లిస్ట్ని రోజు రోజుకి మనం పెంచుకుంటా పోతున్నామండి.
ఎక్స్పాండ్ చేసుకో. అవును,
ఈ పని మనము గత 60-70 ఏళ్లలో ఇంత ఎక్కువ చేయలేదు, జరగలేదు.
జరగలేదు జరగలేదు.
సో కాబట్టి మనకు ఆ గ్యాప్ ఉండేది. ఆ గ్యాప్ని ఇప్పుడు మనం పూడ్చడానికి ట్రై చేస్తున్నాం. I think that is playing the major role Raj garu, more than anything else.
Correct.
ఏంటి?
మీరు అన్నట్టుగా ఈ ఓఐసి అని ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. ఇది ఈ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్. ఇందులో దాదాపు 52 దేశాలు ఇంకా ఎక్కువనే ఉన్నట్టు ఉన్నాయి ముస్లిం దేశాలు.
అవును
ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు చాలా ముస్లిం దేశాలు ఇందులో సభ్య దేశాలుగా ఉన్నాయి.
అవును
గతంలో ఎలా ఉండేదంటే ఇందులో మెజారిటీ ఆఫ్ కంట్రీస్ పాకిస్తాన్ ఎప్పుడు ఏ అంశాన్ని లేవనెత్తినా మేమంటే అన్నటువంటి పరిస్థితి ఉండేది చాలా దేశాలు.
అవును
కానీ ఈ మధ్యకాలంలో గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఆ పరిస్థితి లేదు. అంటే జనరల్గా ఎలా ఉండేదంటే మా రిలీజన్ కోసం మేము ఏమైనా చేస్తాం అన్నటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఆ రెండింటిని వేరు చేసి చూడడం మొదలుపెట్టారు. రిలీజన్ వేరు, ఇది వేరు. డెవలప్మెంట్ చూస్తున్నారు, సంబంధాలు ఎంత అవసరమో భారత్తో చూస్తున్నారు. పాకిస్తాన్కి వంత పాడితే లేదా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే వాళ్ళకు వచ్చే ఆ దేశాలకు వచ్చేటువంటి నష్టాన్ని కూడా కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టుగా ఉంటుంది. మనం కూడా ఆ అప్రతిష్ట మూటగట్టుకోవాల్సి వస్తున్నటువంటి విషయం రియలైజ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అందుకనే ఎయిదర్ న్యూట్రల్గా ఉంటున్నాయి లేదా భారత్ వైపు మాట్లాడుతున్నాయి. కానీ నేరుగా పాకిస్తాన్కి డైరెక్ట్గా ఇంతకు ముందులాగా సపోర్ట్ చేయడానికి ఆల్మోస్ట్ ఒకటి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ రెండు దేశాలు తప్పితే ఏ దేశాలు కూడా ముందుకు రావట్లే. ఈ ఆలోచన విధానంలో మార్పు చాలా వచ్చింది ఇస్లామిక్ కంట్రీస్.
అయితే ఇక్కడ కూడా మనం ఈ రెండు కంట్రీస్లో కూడా ప్రైమరీగా ఒక విషయం మాట్లాడుకోవాలి రాజు గారు. టర్కీ ఎందుకని చేస్తుంది అంటే, మనము 1857 నుంచి చూస్తున్నాం. ఎప్పుడైతే ఒట్టోమన్ ఎంపైర్ ఓడిపోయిందో వరల్డ్ వార్లో, అప్పటి నుంచి కాలిఫేట్ అనేది ఒకటి చేయాలనేసి, అంటే అరబ్ కంట్రీస్ కాకుండా బయట కంట్రీస్ని యునైటెడ్ చేసి ఇక్కడ ఇస్లామిక్ రూల్ తీసుకురావాలని చెప్పేసి వీటన్నిటిని యునైటెడ్ చేసి ఒకటి కాలిఫేట్ ఒకటి తయారు చేసి దానికి టర్కీ దాని యొక్క అధ్యక్షత వహించి దాని యొక్క రూల్ చేసి వీటన్నిటికీ కూడా పవర్ సెంటర్ కావాలని చెప్పేసేసి ఇది వీళ్ళకి ఎప్పటి నుంచో ఒక కోరిక భాగం. దాంట్లో భాగంగానే మన దగ్గర ఖిలాఫత్ అని చెప్పేసి సో మూమెంట్, ఆ మూమెంట్లో ఎంత మంచి జరిగింది ఎంత చెడు జరిగింది అనేది అది సరే సంబంధం ఇప్పుడు సందర్భం కాదు కానీ డిస్కషన్ పాయింట్, మనం అసలు ఇండియాలో మనం మాట్లాడాల్సిన విషయం.
ఇర్రిలవెంట్
కానీ ఇప్పుడు టర్కీ ఇప్పటికి కూడా ఇంకా కొన్ని ఐడియాస్ తోటి పనిచేస్తుంది అన్నది వాస్తవం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టర్కీ ప్రెసిడెంట్ తను ఆ ఆర్గనైజేషన్ ఇంకా నేను పెంచి పోషించాలి, దానికి నేను మసాయాలాగా నేను ఒక పెద్ద ఇది కావాలి అని చెప్పేసేసి కొన్ని దుర్బుద్ధితోటి దురుద్దేశాలతోటి ఈరోజు టర్కీ ఈ పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం కానీ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి అండ్ రాడికల్ ఇస్లాంని పెంచి పోషిస్తుంది తప్పితే ఇంకొకటి కాదు ఇదంతా. టర్కీ ఇదే విధంగా ముందుకెళ్తే మనతోటే కాదు, ఈవెన్ వరల్డ్లో కూడా చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అది అవుతుంది కూడా.
పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కేవలం రిలీజన్ బేస్ మతం ప్రాతిపదికన మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు తప్పితే అక్కడ ఇంకొక కారణం ఏముండదు. కేవలం మతము, తర్వాత ఏదో మనం పెద్దన్నగా ఎదగాలి, ముస్లిం కంట్రీస్లో ఇస్లామిక్ కంట్రీస్లో మనం బిగ్ బ్రదర్గా ఎదగాలనేటువంటి ఒక ప్రయత్నం ఏదో ఉంది. బట్ డెఫినెట్గా అది బెడిసి కొడుతుంది.
ఎస్,
ఎందుకంటే అందులో కూడా ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి కదా, ఇరాన్ లాంటి దేశాలు బిగ్ బ్రదర్ అవడానికి ఒప్పుకోరు కదా డెఫినెట్గా, అక్కడ కూడా ఆ పోటీ ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం సక్సెస్ కాకపోవచ్చు.
అంతే కదా రాజు. సో ఓవరాల్గా ఈ ఏవైతే 7 డెలిగేషన్స్ అక్రాస్ the world వెళ్ళాయో నిజంగా కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అసలు మనం ఎప్పుడూ ఇండియాలో ఎక్స్పెక్ట్ చేయని కొంతమంది ఎంపీలు, ఎస్పెషల్గా ఓవైసీ గారే అనుకోండి, శశి తరూర్ అనుకోండి, అండ్ చాలా మంది ప్రతి ఒక్క ఎంపీ ఈ పర్టికులర్గా ఓవైసీ గారిని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, మనం చాలాసార్లు తను చేసిన కొన్ని రాడికల్ స్టేట్మెంట్స్ని మనం అపోజ్ చేసినా, మంచి చేసినప్పుడు అప్రిషియేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును,
అండ్ తను ఎస్పెషల్లీ అరబ్ కంట్రీస్లో pakistan పైన కానీ, ఈ టెర్రర్ అటాక్స్ పైన కానీ తీసుకున్న స్టాండు అండ్ వాళ్ళని ఎక్స్పోజ్ చేసిన విధానము రియల్గా కూడా కమాండబుల్. అండ్ ఈ మొత్తం ఎపిసోడ్లో శశి తరూర్ గారు ఈవెన్ దో అపోజిషన్ ఎంపీ అయినా కూడా తన స్టాండు అండ్ ఈయన డిప్లొమాట్గా పనిచేసిన వ్యక్తినే కాబట్టి అండ్ is అనే డిప్లొమాట్ కాబట్టి ప్రపంచంలో ఉన్న దేశాలకు అర్థమయ్యే విధంగా ఇండియా యొక్క స్టాండ్ని అండ్ జరిగిన విషయాన్ని కూలంకషంగా అండ్ రైట్ పద్ధతిలో ప్రపంచానికి వివరించడంలో నిజంగా కూడా ఈ 7 డెలిగేషన్స్ చాలా మంచి సక్సీడ్ అయ్యాయండి. అండ్ ఇంకో ప్రతి ఒక్క దేశం నుంచి కూడా 100% మంచి రెస్పాన్స్ వచ్చింది.
యా కరెక్ట్.
మొన్న ఒకటి కొలంబియా, సౌత్ అమెరికన్ కంట్రీ ఏదో కొంత ఇనీషియల్ గా వాళ్ళు అక్కడ జరిగిన వాళ్ళకి కూడా అంటే ఇన్ఫర్మేషన్ లో కొంత మిస్అండర్స్టాండింగ్ అయినా కానీ తర్వాత మళ్ళీ అదే డెలిగేషన్ వాళ్ళని ఇంకో రోజు ఇంకో ఫ్యూ అవర్స్ వాళ్ళని కూర్చోబెట్టి అసలు యాక్చువల్గా జరుగుతున్న హిస్టరీ ఏంటి అదంతా అని చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఇవన్నిటిని ఖండించి ఇట్లాంటివన్నీ చేయడము నిజంగా కూడా సక్సెస్ఫుల్ టూరు.
అవును, కన్విన్స్ అయ్యారు,
అండ్ దీనికి అందులో పార్టిసిపేట్ అవుతున్న అందరు ఎంపీస్ని అదే విధంగా ఇండియన్ గవర్నమెంట్ని 100% మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఉంది రాజు గారు.
అప్రిషియేట్ చేయాల్సింది. కరెక్ట్. అండ్ ఇంత జరుగుతున్నప్పుడు దౌత్యపరంగా ఇంత విజయం డెఫినెట్గా ఇది సక్సెస్ అయినట్టుగానే చెప్పాలి మీరు అన్నట్టుగా, అందులో ఏం డౌట్ లేదు. ఇందులో అందరి కంట్రిబ్యూషన్ ఉంది. ఎక్కువగా చెప్పాలంటే ఎన్డీఏ వాళ్ళు కూడా ఎన్డీఏ ఎంపీలు కూడా మాట్లాడుతున్నారు, అంతకంటే ఎక్కువగా విపక్ష ఎంపీలు ఎక్కువగా మాట్లాడారు. అది నిజంగా అప్రిషియేట్ చేయాల్సింది, బియాండ్ the politics చూడాల్సిందే. కానీ క్రెడిట్ ఎక్కడ కేంద్ర ప్రభుత్వానికి దక్కుతుందో లేకపోతే మోదీ గారికి దక్కుతుందో అన్నటువంటి ఒక డైజెస్ట్ చేసుకోలేకపోతున్నట్టు కనిపిస్తుంది. అండ్ రీసెంట్గా రాహుల్ గాంధీ గారి కామెంట్స్ చూస్తే మోదీ గారు అమెరికా నుంచి కాల్ వచ్చింది, నరేందర్ సరెండర్ అయిపోయారు అన్నట్టుగా ఇంకా ఏదో ప్రయత్నం చేస్తున్నారు ఈ కామెంట్స్ ద్వారా. గతంలో రఫేల్ విమానాలు ఎన్ని కూలిపోయాయో చెప్పండి అని కామెంట్ చేశారు. ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ కామెంట్ చేశారు. దౌత్యపరంగా ఇది ఒక పెద్ద మనకి సెట్ బ్యాక్ ఇది అని రాహుల్ గాంధీ గారు మాట్లాడడం అనేది ఎట్లా చూస్తారు ఫైనల్గా?
ఎంత మూర్ఖత్వం అంటే రాజుగారు, ఒక పక్కన మన దేశంలో మన ఎంపీస్ వరల్డ్ వైడ్ వెళ్ళి ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ అపోజిషన్ గా మాట్లాడుతుంటే నువ్వు కావాలి అంటే ఇది ఎక్కడ ఈ విషయం అంతా సద్దుమణిగిన తర్వాత నీకు లోకల్ పాలిటిక్స్ కోసం మాట్లాడాలనుకుంటే ప్రతి ఒక్క విషయానికి మాట్లాడడానికి ఒక సమయం సందర్భం అనేది ఉంటుంది రాజు గారు.
ఉంటుంది. అవును,
ఎంత కాంగ్రెస్ పార్టీ యొక్క లీడర్లు ఎంత మూర్ఖంగా తయారయ్యారు అంటే దీనివల్ల వాళ్ళకి డ్యామేజ్ జరుగుతుంది తప్పితే దీనివల్ల ఏదో లాభపడతారని అయితే నేను అనుకోవట్లేదు. మన దేశంలో ఒక్క కంట్రీ అన్నిటికంటే అన్ని పక్కన పెట్టేసేసి, అంటే caste, region, religion, political affiliations అన్ని పక్కన పెట్టి ఒక్క విషయంలో ముందుకొచ్చి సపోర్ట్ చేసింది అంటే పహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ కోసం దేశం మొత్తం అసలు యునైటెడ్గా స్టాండ్ అయ్యి ముందరున్నది, ఇంక్లూడింగ్ మీడియా అనుకోండి, అన్ని ప్రతి ఒక్క పార్టీలు. అండ్ ఇండియా యొక్క రెస్పాన్స్ కూడా అందరూ కూడా సపోర్ట్ చేశారు అండ్ రైట్ డెసిషన్ చెప్పేసేసి అందరూ అగ్రి అయ్యారు. మీరు ఇంత మంచి సపోర్ట్, ఇంత మంచి కన్సెన్సెస్ ఉన్న విషయాన్ని మీరు నెగటివ్గా తీసుకొని జనాలలోకి పోవాలనుకుంటే ఏం సాధిద్దామనేసి, దీనివల్ల నువ్వు పాకిస్తాన్కి సపోర్ట్ చేయడము, వాళ్ళకి కావాల్సిన కొంత మీడియా బైట్స్, వాళ్ళకి కావాల్సిన కొంత ఇన్ఫర్మేషన్ని నువ్వు జనరేట్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మిగతా ప్లాట్ఫామ్స్ మీదనో వరల్డ్ వైడ్ మాట్లాడడానికి ఉపయోగపడుతుంది తప్పితే దీనివల్ల వాళ్ళకి వచ్చేది జీరో పొలిటికల్ మైలేజ్.
మైలేజ్.
ఇదంతా చూస్తుంటే
పాకిస్తాన్కి ఏదో కొంత వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఇలాగా భారతదేశంలో అపోజిషన్ లీడర్ ఇలాగ మాట్లాడుతున్నాడని చెప్పి వాళ్ళకి కొంత ఫీడ్ వెళ్తోంది, కొంత ఇన్ఫర్మేషన్ వెళ్తోంది తప్పితే ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి మైలేజ్, వస్తున్నటువంటి మైలేజ్ అయితే పెద్దగా అసలేం కనిపించట్లేదు.
ఇది క్లియర్ రాజు గారు. ఇప్పుడు జనాలలో ఓపెన్ గా డిస్కషన్ జరుగుతుంది కదా, ఫీల్డ్ మీద తిరిగే వ్యక్తులు మేము, జనాలు ఓపెన్ గా అంటున్నారు, రాహుల్ గాంధీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా వాళ్ళ పొలిటికల్ మైలేజ్ కంటేను కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే విధానమే ఎక్కువ ఉన్నది దీంట్లో.
అవును,
ఇది ఎంత మూర్ఖత్వము, ఇది నిజంగా కూడా దేశ ద్రోహి చర్యలే తప్పితే ఇవన్నీ ఇంతకుమించి ఏమీ లేదు ఇందులో. అండ్ ఈ విషయము నాకు తెలిసి వాళ్ళకు కూడా తెలుసు అనేసి నేను అనుకుంటున్నాను. ఇది కావాలని వాళ్ళకి పాకిస్తాన్కి కానీ పాకిస్తాన్లో ఉన్న అడ్మినిస్ట్రేషన్కి హెల్ప్ చేసే పనులే తప్పితే ఇది పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్న పనులు కాదు. కానీ ఇందులో ఒక మంచితనం ఏంటి, ఒక మంచి ఏంటి అంటే ప్రజలు గ్రౌండ్ పైన ఉన్న ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని అవుట్ రైట్ గా చూసేస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు.
కరెక్ట్, యా కరెక్ట్. ప్రజలు అన్నీ కూడా గమనిస్తారు, ప్రజలు చాలా విజ్ఞులు. ఆ విషయం మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూడాలి. Thank you very much Rajasekhar గారు, ధన్యవాదాలు.
Thank you అండి, నమస్తే.
Thank you, నమస్తే. మరి మా సబ్స్క్రైబర్స్, మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి పాకిస్తాన్ అంతర్జాతీయ సమాజంలో రోజు రోజుకు ఎందుకు ఏకాకి అయిపోతుంది, ఎందుకు ఒంటరి అవుతుంది, ఎందుకు చేసిన తప్పుల్నే పదే పదే పునరావృతం చేస్తుంది, మరొకసారి భారత్ని దోషిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నంలో ఇంకా అభాసుపాలైంది, ఇంకా అధపాతాళంలోకి కూరుకుపోతోంది. తాజాగా మలేషియాలో కూడా అలాంటి ఘోరమైనటువంటి అవమానమే పాకిస్తాన్కు జరిగింది. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయవచ్చు. NHTV group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.